మన ట్రెడిషనల్ వంటకాలు ఎంత రుచిగా ఉంటాయో అంతే ఆరోగ్యానికి మంచివి. పెద్దలు ఏ వంటకం చేసినా సరే రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా ప్రాముఖ్యతను ఇచ్చేవాళ్ళు. ఈరోజు నేనైతే ఆంధ్రాలో చేసి టమోటా పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నా. ఈ రోటి పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో అంతే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ చట్నీని దోశ, చపాతి, పూరి, ఇడ్లీ, రైస్, ముద్ద ఇలా అన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఇక రుచి చెప్పక్కర్లేదు. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ పచ్చి టమోటాలని తీసుకోవాలి. టమోటా మరి పచ్చిగా ఉండకూడదు, అలానే మాగి ఉండకూడదు. ఇక్కడ చూస్తున్నారుగా, దోరగా ఉండాలి. ఇలా ఉంటే చట్నీ రుచి చాలా చాలా బాగుంటుంది. తర్వాత తినగలిగే కారాన్ని బట్టి మిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ వింటర్లో చేస్తున్నాను కాబట్టి ఈ చట్నీని స్పైసీ కాస్త ఎక్కువగా ఉందనుకోండి, చలికి తినేటప్పుడు మనకి చాలా బాగుంటుంది. అదే మనం ఎండాకాలంలో తయారు చేసుకుంటున్నప్పుడు కాస్త స్పైసీని తగ్గించి తినాలి. చలికాలంలో కాస్త స్పైసీ తిన్నామనుకోండి బాగుంటుంది. తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు వంకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వంకాయల్ని డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చండి, కాకపోతే అందులో పుచ్చులు ఉంటాయి కాబట్టి కొద్దిగా కట్ చేసుకునేటప్పుడు చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. వంకాయలు నల్లబడ్డకుండా ఉండడం కోసం చిటికెడు పసుపును కొద్దిగా ఉప్పును వేసుకున్నామంటే వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత కూడా మనకి నల్లబడుకోకుండా అలాగే ఉంటాయి. ఇందులోకి టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్న చూడండి, టమోటాలు చక్కగా ఉడికాయి. కాకపోతే మనం వేసిన వాటర్ ఇంకా ఉంది కదా, ఈ కొద్దిగా వాటర్ కూడా మనకి వెళ్ళిపోవాలి. అందుకని నేను మరొకసారి మూత పెట్టి ఉడికిస్తున్నాను. చూడండి టమోటాలు ఎంత చక్కగా ఉడికాయో. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకున్నామంటే ఇలా బాగా ఉడికిపోతాయి. టమోటా లోపల దాకా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇక్కడ కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయేదాకా మనం మళ్ళీ మూత పెట్టి మరొక నిమిషం ఉడికించుకున్నాం అనుకోండి, వాటర్ మొత్తం ఇంకిపోతాయి, టమోటాలు ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి. ఇక్కడ నేను మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం ఉడికించాను. చూడండి వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా. ఇలా ఐదు లేదా ఏడు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, టమోటాల్లోకి వేసిన వాటర్ మొత్తం ఇంకిపోతుంది. అలాగే టమోటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయి. తర్వాత ఇందులోకి ఒకటి నుంచి రెండు స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఒకటి నిమిషం పాటు వేయించుకున్నామంటే టమోటాల చట్నీ మనకి మంచిగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ లేకోకుండా ఉడికించిన చట్నీ అయితే కొద్దిగా కారుపు వాసన వచ్చినట్టుగా, కొద్దిగా పచ్చిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒక చుక్క నూనె వేసి వేయించుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మీరు కావాలంటే ఆ ప్లేస్లో నెయ్యిని కూడా వేసేసుకొని వేయించుకోవచ్చు. ఇలా నూనెను వేసాక ఒక నిమిషం పాటు మాత్రమే ఇదంతా కలుపుతూ వేయించుకున్నాం అనుకోండి, నూనె అంటే ఇవంతా మంచి రుచిగా వచ్చేస్తాయి. తర్వాత స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కప్పు దాకా వేరుశెనగ విత్తనాలను వేసుకోవాలి. ఇవి గ్రాముల వైజులో చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. మనం తీసుకున్న హాఫ్ కిలో టమోటాకి నూరు గ్రాముల దాకా వేరుశనగ విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది. రెండు స్పూన్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేరుశనగ విత్తనాలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసేసుకుని స్టవ్ ఆపేసేసుకోవాలి. మనకు పెనం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి నువ్వులంతా కూడా మనకి బాగా చిరుపర్లాడుతూ వేగిపోతాయి. మనం అలాగే మంట నుంచేసామంటే నువ్వులు త్వరగా మాడిపోతాయండి. అప్పుడు చట్నీ రుచి అనేది చేదుగా వచ్చేస్తుంది. అందుకని మీరు నువ్వులు వేస్తానే స్టవ్ ఆపేసేసుకోండి. స్టవ్ ఆపేసేసి మనకి పెనం వేడికే నువ్వుల్ని అటు ఇటు కదుపుతూ బాగా వేయించుకోండి. చూడండి, నువ్వులు బాగా చిరుపర్లాడుతూ ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో. ఇలా మనం స్టవ్ ఆపేసేసి ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. నువ్వులు మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు వీటిని కూడా స్టవ్ మీద నుంచి దించేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఈ చట్నీని మిక్సీకి కాకుండా నేనైతే ఇక్కడ రోట్లో నూరి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. అంటే మీకు టైం లేదనుకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. రోట్లో నూరామనుకోండి చట్నీ రుచి మరింత పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నువ్వుల్ని వేరుశనగ విత్తనాల్ని రోట్లోకి వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. మీకు టైం లేదంటే మాత్రం ఫస్ట్ మిక్సీలోకి ఈ విత్తనాల్ని వేసేసుకొని మెత్తగా మెదిగిన తర్వాత మనం కొన్ని వెల్లుల్లి రబ్బల్ని వేసేసుకోవాలి. ఇక్కడ విత్తనాలు మెదిగాయి కదా, నేనైతే వెల్లుల్లి రబ్బల్ని వేసి మరొకసారి దంచుతున్నాను. మరీ మెత్తగా వెల్లుల్లి అయిపోవాల్సిన అవసరం లేదండి. మళ్ళీ మనం నూరుతాం కదా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి, అప్పుడు అవి స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని ఫస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి అనేది మనకి మెత్తగా అయిపోవాలి కదా, అందుకని ఫస్ట్ పచ్చిమిర్చిని వేసుకున్నాం అనుకోండి మనం మెత్తగా దంచేసేసుకోవచ్చు. మిర్చిని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మిర్చి అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు దంచుకోవాలి. మిర్చి ఎక్కడే కానీ మనకి కనిపించుకోకుండా మొత్తం అంతా బాగా మెదిగిపోవాలి. అప్పుడు మనకి స్పైసీ అనేది బాగా తెలిసిపోతుంది. కచ్చా పచ్చగా ఉందనుకోండి తినేటప్పుడు పచ్చిమిర్చి అక్కడక్కడ తగులుతూ చాలా స్పైసీగా అనిపిస్తుంది. ఈ పచ్చడికి మాత్రం మిర్చి బాగా మెత్తగా మెదిగిపోవాలి. మిర్చి బాగా సాఫ్ట్గా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి టమోటాలను వేసేసుకోవాలి. ఒకేసారి అన్ని టమోటాలు వేసేసామంటే టమోటాలో అంతా జ్యూస్ ఉంటుంది కదా, అదంతా కూడా మనకి ఎగిరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఒక్కొక్క టమోటాను వేసుకుంటూ స్మూత్గా దంచుకున్నాం అనుకోండి, టమోటాలో ఉన్న జ్యూస్ అంతా కూడా మనకి ఎగరుకోకుండా నీట్గా ఉంటుంది. ఇలాగే వన్ బై వన్ అన్ని ఉడికించిన టమోటాలని వేసేసుకొని ఇదంతా కాస్త మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. మరి టమోటా అంతా కూడా మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు, కాస్త కచ్చపచ్చగా అక్కడక్కడ టమోటా ముక్కలు కనిపించేలాగా నూరుకోండి. ఈ విధంగా టమోటాని మధ్య మధ్యలో కలుపుతూ స్మూత్గా నూరుకున్నాం అనుకోండి, టమోటా అంతా చిరిమిపోయి మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకుని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా నూరుకోవాలి. వంకాయ కూడా మనకి మరీ మెత్తగా అయిపోకూడదండి, చిన్న చిన్న ముక్కలుగా ఉండేలాగా మనం నూరుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకోకుండా స్మూత్గా మీరు నూరారు అంటే మనకి అక్కడక్కడ వంకాయలు కొత్తిమీర తగులుతూ ఉంటుంది. అందుకే రోట్లో చేయడం వల్ల ఇదంతా మనకి జరుగుతుంది. మనం మిక్సీలోకి వేసేసామనుకోండి అంతా కూడా స్మాష్ అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది, ఇలా కచ్చపచ్చగా ఉండదు. అందుకే రోట్లో పచ్చళ్ళు చాలా రుచినిస్తాయి. ఎందుకంటే మనకి ఎలా కావాలో, మెత్తగా కావాలా లేదా కచ్చపచ్చగా ఉండాలా అనేది మనం రోట్లో అయితేనే పర్ఫెక్ట్గా చేసుకోగలం. మిక్సీలో మాత్రం అలా కాదు. మనం ఒకటి రెండు పల్స్ ఇచ్చినా సరే అది స్మూత్గా ఉండడం వల్ల మెత్తగా మెదిగిపోతుంది, ఈ రుచి అనేది రాదన్నమాట.
కాస్త కచ్చాపచ్చగా నూరిన తర్వాత ఇందులోకి రెండు కట్ చేసుకున్న ఉల్లిపాయలని కూడా వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలా కలిపి మనం ఏదైనా ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇందులోకి పోపు కూడా అవసరం లేదండి. నేనైతే ఎప్పుడూ కూడా ఇందుకు పోపు పెట్టను. మీరు కావాలంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుని పోపును వేసేసుకుని ఇందులోకి కలిపి సర్వ్ చేసేసుకోవచ్చు. అన్ని రకాల టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. లంచ్లోకి, డిన్నర్లోకి కూడా పర్ఫెక్ట్ అని చెప్తాను. అంతేకాకుండా చలికాలంలో మన బాడీని వెచ్చగా ఉంచడానికి ఈ చట్నీ పర్ఫెక్ట్. ఎందుకంటే ఇందులోకి మనం నువ్వుల్ని వాడాం కదండి. అలాగే ఇందులో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. టేస్ట్తో పాటు హెల్త్కు కూడా చాలా మంచిది. ఇందులో తక్కువ ఆయిల్ కూడా వాడాం కదండి. రుచి ఎంత బాగా ఉంటుందంటే మనం ఎన్నో మసాలాలు వేసిన కర్రీ కంటే కూడా వంద రెట్లు రుచిగా ఉంటుంది. మరి మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి, టేస్ట్ కూడా చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి ట్రెడిషనల్ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. Thank you for watching.